హాయ్, హలో, అందరికీ నమస్తే. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా ఇప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో please do like, share and subscribe. Already subscribe చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇలాగే మీ సపోర్ట్ నా మన ఛానల్కి కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే ఇక్కడ వీడియో కింద టైటిల్లో కనపడుతున్న నెంబర్కి మెసేజ్ చేస్తే మీకు ఫుల్ డీటెయిల్స్ అన్నది వస్తాయి. సో దాన్ని బట్టి మీరు రీడింగ్ తీసుకోవచ్చు. మన దగ్గర మీకు ఏదైతే ఉంటుందో సో అదే హండ్రెడ్ పర్సెంట్ రిజనేట్ అవుతుంది పర్సనల్ రీడింగ్లో. ఇందులో ఎటువంటి డౌట్ లేదు. కావాలనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి. దయచేసి కాల్స్ మాత్రం చేయొద్దు. చాలామంది కాల్స్ చేస్తున్నారు. కాల్స్ చేయకుండా మీరు మెసేజ్ మాత్రమే చేయండి, మీకు తప్పకుండా రిప్లై అన్నది వస్తుంది. ఓకేనా? ఇంకా ఏంటంటే సో ఫస్ట్ లైక్ చేసి వీడియోని అయితే చూడండి. మీరు లైక్ చేయడం వల్ల అది ఇంకా కొంతమందికి వెళ్తుంది. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకు కూడా ఎంతో కొంత యూజ్ అవుతుంది. మీరు వాళ్ళకు కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. లైక్ చేసి వీడియోని అయితే చూడండి. ఇవాళ మన రీడింగ్ ఏంటంటే మీ పర్సన్ లేట్ నైట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఓకేనా? సో మన విజయపదం ఛానల్లో అయితే లేట్ నైట్ ఫీలింగ్స్ వీడియో అన్నది చాలా ట్రెండింగ్ అనమాట. ఎందుకంటే ఆ ఫస్ట్ టారో రీడింగ్లోని లేట్ నైట్ ఫీలింగ్స్ స్టార్ట్ చేసింది నేనే. సో తర్వాత అందరూ కాపీ కొట్టి సో అదే అదే చేయడం మొదలుపెట్టారు. ఇంకా మనం ఏం చేయలేము అట్లా చేసే వాళ్ళకి. అందరూ తర్వాత ఆ లేట్ నైట్ ఫీలింగ్స్నే కాపీ కొట్టారు. అసలు ఈ టారో రీడింగ్లో ఒక three years back late night feelings చేయాలన్న ఆలోచన ఫస్ట్ నాదే. సో వీడియో చేసింది కూడా ఫస్ట్ నేనే. అందరూ తర్వాత నన్ను ఫాలో అయిపోయారు. సో అదే లేట్ నైట్ ఫీలింగ్స్ ఇప్పుడు ఈ ఏంజిల్స్ టారోలో చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఆ ఛానల్ లేదు కదా, విజయపదం ఛానల్ కొన్ని కారణాల వల్ల డిలీట్ అయిపోయిందని అందరికీ తెలిసిందే. So late night feelings special అనమాట. ఇంకేంటంటే కనిపెట్టిందే మనం కదా లేట్ నైట్ ఫీలింగ్స్ అని. అది చాలా మందికి పాత సబ్స్క్రైబర్లకు అయితే తెలుసు. సో కొత్త వాళ్ళకి ఎవరికి తెలియదు కాబట్టి ఈ విషయాన్ని నేను ఏం చేయలేను ఇంకా, ఎందుకంటే ఇప్పుడు ఆ ఛానల్ లేదు కాబట్టి. ఓకేనా? సో ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి. అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయితే తీసుకోండి, ఇది మీ రీడింగ్. కనెక్ట్ అవ్వలేదు అంటే ఇది మీ రీడింగ్ కాదు. సో మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉంటాయి, మీరు అవి కూడా చూడొచ్చు. ఇది ఏ జెండర్ అయినా చూడొచ్చు. మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇందులో కనెక్ట్ చేసుకోండి. ఏ రిలేషన్ అయినా చూడొచ్చు. వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్, ఇంకా అదర్ రిలేషన్, సెకండ్ మ్యారేజ్ కోసం చూస్తున్న వాళ్ళు, సో ఎవరైనా కూడా చూడొచ్చు. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా కూడా చూడొచ్చు. ప్రతి ఒక్కరు డివోర్స్, ఇంకా నార్మల్గా ఉన్న వాళ్ళు, కలిసి ఉన్న వాళ్ళు, విడిపోయిన వాళ్ళు, సపరేషన్ ఎవరైనా కూడా చూడొచ్చు. సో ఇది టైమ్లెస్ రీడింగ్. ఇది ఎప్పటి నుండి అయితే మీరు చూస్తారో అప్పటి నుండి ఇది మీకు వర్తిస్తుంది. ఓకేనా? సో మీరు మీ నేమ్, మీ పర్సన్ నేమ్ తలుచుకోండి త్రీ టైమ్స్. సో యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పండి. ప్రతి ఒక్కరు కూడా గ్రాటిట్యూడ్ యూనివర్స్ అని కామెంట్లో రాయండి.
Gratitude universe, gratitude, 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 gratitude angels. ఓం నమ శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. మన వ్యూవర్స్ యొక్క పర్సన్ లేట్ నైట్ ఫీలింగ్స్ ఏంటి? మన వ్యూవర్స్ యొక్క పర్సన్ లేట్ నైట్ ఫీలింగ్స్ ఏంటి? నిద్రపోయే ముందు ఈ వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తా ఉన్నారు? వావ్, మీతో రొమాంటిక్ ఫీలింగ్స్ చాలా గుర్తొస్తున్నాయి అబ్బా. లేట్ నైట్ థాట్స్ అనగానే రొమాంటిక్ ఫీలింగ్స్ వచ్చాయి చూడండి. మీ పర్సన్ మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. మీ మీ పర్సన్ లేట్ నైట్ మీతో రొమాన్స్ చేసుకుంటున్నట్టు ఊహించుకుంటున్నారు. ఇంకా ఏంటంటే కొంతమంది ఒక పాస్ట్లో, అంటే మీకంటే ముందు పాస్ట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనసులో నుండి రిలీజ్ చేయాలని అయితే అనుకుంటా ఉన్నారు. సో కొంతమంది ఏంటంటే మీ పర్సన్ రొమాంటిక్ లైఫ్ మీ పర్సన్కి తిరిగి రావడం కోసం వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకొని మీకు సారీ చెప్పాలి అని అయితే అనుకుంటా ఉన్నారు. ఈ వ్యక్తి మిమ్మల్ని బాగా ఫ్లర్ట్ చేస్తారంట, బాగా ఫ్లర్ట్ చేస్తారంట, కొన్ని విషయాల్లో మిమ్మల్ని ఎక్కువ అట్రాక్ట్ చేస్తారంట. మీతో హ్యాపీగా గడపడము, రొమాంటిక్గా మాట్లాడడము, ఇట్లాంటివన్నీ అంటే మీ పర్సన్కి ఇష్టం అంట. ఇట్లాంటివన్నీ గుర్తు చేసుకుంటున్నారు. సో ఈ వ్యక్తి కొన్ని తప్పులు చేశారు, సో వాటి గురించే తెలుసుకుంటున్నారు, వాటి గురించే ఆలోచిస్తున్నారు. దానివల్లే వాళ్ళ లైఫ్లో వాళ్ళకి మీకు ఇవన్నీ కూడా మిస్ అయ్యాయని అయితే ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇది అదర్ రిలేషన్ ఉన్న వాళ్ళకు ఉండొచ్చు, లవర్స్కి కూడా ఉండొచ్చు, సో అలాగే వైఫ్ అండ్ హస్బెండ్కి కూడా ఉండొచ్చు. సో మీ ఇద్దరి మధ్య కెమిస్ట్రీ బాగుంటుందని అయితే అనుకుంటా ఉన్నారు. సో మిమ్మల్ని మీరు బాగా ఈ వ్యక్తిని అట్రాక్ట్ చేశారంట, ఒక మ్యాజిక్ లాగా ఈ వ్యక్తి మీకు అట్రాక్ట్ అయిపోయారంట. మీరే ఏదో మీరు మ్యాజిక్ చేశారు, సో నేను మళ్ళీ ఆ రోజులు నేను తిరిగి తెచ్చుకోలేను, మేము చాలా హ్యాపీగా ఉండేవాళ్ళం. సో మీ ఇద్దరి మధ్య కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అవుతుంది అని అయితే మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. ఇంకేంటంటే ఒక పాజిటివ్ మొత్తం ఒక ఒక పాజిటివ్ వైబ్స్ అన్నది మీ మీ వైపుకి సడన్గా వచ్చేసాయి అబ్బా. మీ పర్సన్ లేట్ నైట్ ఫీలింగ్స్లో మీ గురించి ఫుల్ పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, ఫుల్ పాజిటివ్గా ఫుల్ రొమాంటిక్గా ఆలోచిస్తున్నారు. సో మీ మీ పైన ఒక ఏదైతే పాస్ట్లో జరిగిందో అదంతా కాకుండా ఏవైతే మంచి విషయాలు ఉన్నాయో అవి మాత్రమే గుర్తు చేసుకుంటున్నారు. సో ఇంకా మీతో మీకు టైం ఇచ్చుంటే బాగుండు, ఇంకా మీ లైఫ్లో ఉండింటే బాగుండు, మీతో నమ్మకం సంపాదించుకుని ఉండుంటే బాగుండు, సో మీ దగ్గర నమ్మకం పోగొట్టుకున్నానని అయితే అనుకుంటా ఉన్నారు. ఎవరైతే మీ పర్సన్ ఉన్నారో వాళ్ళు మీ దగ్గర నమ్మకం పోగొట్టుకున్నారు అని అయితే అనుకుంటా ఉన్నారు. మళ్ళీ తిరిగి ఈ నమ్మకాన్ని ఎలాగైనా సంపాదించుకోవాలి అని అయితే అనుకుంటా ఉన్నారు. ఒకానొక టైం వస్తుంది, సో ఆ టైంలో మా ప్రపంచంలో మేమిద్దరు తప్ప ఇంకెవరు ఉండొద్దు అని అయితే కోరుకుంటా ఉన్నారు. సో అలాంటి రోజు ఎప్పుడు వస్తుందా అని కూడా అనుకుంటా ఉన్నారు.
మీ దగ్గర ఏదైతే నమ్మకాన్ని కోల్పోయారో సో అదే నమ్మకాన్ని మళ్ళీ తిరిగి సంపాదిస్తాను అని అయితే అనుకుంటా ఉన్నారు. కానీ ఈ వ్యక్తి కొన్ని కొన్ని ఇదిలో ఏమంటారంటే ఒక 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 సమస్యల్లో, ఒక ప్రాబ్లమ్స్లో అయితే చిక్కుకున్నారు. సో వాటి గురించే మీ పైన ఫోకస్ చెయ్యట్లేదు. అది ఎలాంటిదైనా అవ్వచ్చు. నేను ఇప్పుడు ఇది థర్డ్ పార్టీనా లేకపోతే ఫ్యామిలీ సిచ్యువేషనా లేకపోతే వాటెవర్ అని నేను చెప్పట్లేదు. ఏదైనా కావచ్చు ఇష్యూ. ఓన్లీ నేను లేట్ నైట్ ఫీలింగ్స్ మాత్రమే చెప్తున్నా. ఇదేంటంటే ఈ వ్యక్తి కొన్ని కొన్ని విషయాలు ఇరుక్కుపోయారు. అది ఏదైనా కావచ్చు, థర్డ్ పార్టీ, ఫ్యామిలీ, ఫినాన్షియల్ ఏదైనా కావచ్చు. సో కొన్ని కొన్ని విషయాలు అయితే ఈ పర్సన్ ఇరుక్కుపోయారు. వాటి నుండే మీ గురించి ఇంకా ఒక పాజిటివ్ ఇది అన్నది రాకోకుండా అలాగే ఉండిపోయారు. యాక్షన్ తీసుకోవడానికి ఏమీ లేకుండా ఊరికే ఊహల్లో బ్రతుకుతున్నారు. ఇక్కడ ఏంటంటే చాలా మందికి ఫ్యామిలీ ఇష్యూస్ అన్నవి నడుస్తున్నాయి. ఎవరికైతే ఫ్యామిలీ ఇష్యూ ఉన్నాయో, సో మ్యారేజ్ అయిన వాళ్ళకి ఈ లైఫ్లో మీతో గడిపిన మీరు ఏదైతే మీ ఇద్దరి మధ్య ఒక బాండింగ్ అన్నది క్రియేట్ అయిందో, సో ఆ బాండింగ్ గురించి ఆలోచిస్తున్నారు. ఆ బాండింగ్ని బాగా గుర్తు తెచ్చుకుంటున్నారు మీ మీ పార్ట్నరు. ఆ గొడవలు జరగక ముందు మీ బాండింగ్ ఎలా ఉండేది, సో మీ రిలేషన్ ఎలా ఉండేది, ఈ ప్రాబ్లమ్స్ ఎలా వచ్చాయి, ఇవన్నీ కూడా గుర్తు చేసుకుంటా ఉన్నారు. సో కొంతమందికి మనీ ప్రాబ్లం కూడా ఉంది, మనీ ప్రాబ్లం, కెరియర్ ప్రాబ్లం కూడా ఉంది. సో ఏంటంటే వీటి వల్ల కూడా చాలా లెసన్స్ అన్నవి నేర్చుకుంటున్నారు. ఇప్పుడు కొన్ని కొన్ని జీవితంలో దెబ్బలు తగులుతేనే, కొన్ని కొన్ని ఆటుపోట్లు వస్తేనే ఏది మంచి ఏది చెడు అన్నది సాధారణంగా ఎవరికైనా తెలిసే ఛాన్స్ ఉంటుంది. సో అట్లా ఈ వ్యక్తి అయితే అనుకుంటా ఉన్నారనమాట. సో కొన్ని కొన్ని విషయాల్లో నేను ఇది అవ్వాలి, సో చాలా ఇప్పటికే చాలా లెసన్స్ నేర్చుకున్నాను. ఇప్పుడు మీకు ఈ వ్యక్తికి సపరేషనే ఉండి ఉండొచ్చు, కాకపోతే ఏంటంటే చాలా విషయాలు నేర్చుకున్నారనమాట. సో చాలా లెసన్స్ అనేది నేర్చుకున్నారనమాట. సో ఫ్యామిలీ ఇష్యూ జరగక ముందు మీరు ఎలా ఉండేవాళ్ళు, మీరిద్దరు ఉన్న బాండింగ్ అంతా గుర్తు చేసుకుంటున్నారు. కాకపోతే కొన్ని కొన్ని విషయాల్లో ఇది చే ఏమంటు ఏమనుకుంటారంటే ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. ఇంకా మీకు కొన్ని కొన్ని విషయాలకు ఈ వ్యక్తి అడిక్ట్ అయిపోయారంట. కొన్ని విషయాలకు కావచ్చు, సో కొన్ని రిలేషన్షిప్ కావచ్చు, లేకపోతే కొన్ని ప్రాబ్లమ్స్కి కావచ్చు. అదేంటంటే ఇట్లా అడిక్ట్ అయిపోయారు, ఒక అడిక్షన్ లాగా అయిపోయింది అనమాట. సో మీ పాస్ట్ లైఫ్ రిలేషన్షిప్ ఏదైతే ఉందో ఆ పాస్ట్ లైఫ్ వ్యక్తి మిమ్మల్ని బాగా గుర్తు చేసుకుంటున్నారు. ఇది మీరు లవ్లో ఉంటారా, లేకపోతే అదర్ రిలేషన్లో ఉంటారా, లేకపోతే వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారా, ఎవరైనా కావచ్చు, మీ క్రష్ ఉంటారా, ఎవరైనా కావచ్చు. సో మీ పాస్ట్ లైఫ్ రిలేషన్షిప్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని బాగా అంటే బాగా గుర్తు తెచ్చుకుంటున్నారు. ఇంకెలా అంటే ఇంకా ఆ వ్యక్తులు ఇంకా అన్నీ మీతోనే అన్నట్టు. సో ఇంకా మీరే మీతోనే వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ ఇదై ఉన్న ఒక కనెక్ట్ అయి ఉన్నట్టు. సో మీతో తప్ప వాళ్ళ ఫీలింగ్స్ ఎవరితో వాళ్ళు ఇదిగా ఉన్నా కూడా ఆ ఒక ఏమంటారు, ఆ హ్యాపీనెస్ కానీ లేకపోతే ఆ బాండింగ్ కానీ ఆ కెమిస్ట్రీ కానీ ఎవరితో రాలేదు అని అయితే ఆలోచిస్తూ ఉన్నారు.
మీ పాస్ట్ లైఫ్ రిలేషన్షిప్ అయితే మీ గురించి ఇంత ఇంతగా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు చెప్పాను కదా, సో ఇదంతా హండ్రెడ్ పర్సెంట్ ఆలోచిస్తున్నారు. లేట్ నైట్ ఫీలింగ్స్ చాలా బాగా వస్తాయి అబ్బా. ఎందుకంటే మన ఛానల్లో లేట్ నైట్ ఫీలింగ్స్ అంటే చెప్పా కదా, సో నేను <laughs> late night feelings special reading అనమాట. ఇంకా ఆల్రెడీ మీ మీ పర్సన్ మీరు కలిసారు చెప్పా కదా. పాస్ట్ లైఫ్ పర్సన్ మాత్రమే మిమ్మల్ని బాగా గుర్తు చేసుకుంటున్నారు. ఎవరైతే కొత్త వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారు, కొత్త ఇది కోసం ఉంటున్నారు, సో వీళ్ళ గురించి నేను చెప్పట్లేదు. ఎవరైతే మీ పాస్ట్ లైఫ్ పర్సన్ ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని బాగా గుర్తు తెచ్చుకుంటున్నారు. ఆ వ్యక్తి ఎవరైనా కావచ్చు. సో వాళ్ళు మీ గురించి ఇదంతా ఆలోచిస్తున్నారు, మళ్ళీ మీ చేయి పట్టుకోవాలనుకుంటున్నారు. సో మళ్ళీ మీతో రిలేషన్ కంటిన్యూ చేయాలని అయితే అనుకుంటా ఉన్నారు. చూద్దాం ఫైనల్గా ఒక ఒక ఫోర్ ఫైవ్ కార్డ్స్ అయితే తీద్దాం. ఇంకా కొన్ని కొన్ని మీ లవ్ వాళ్ళ లైఫ్లో మర్చిపోలేరంట. ఎందుకంటే మీ లైఫ్లో ఆ వ్యక్తిని చాలా బాగా అర్థం చేసుకున్నారంట. సో మీకు ఆ వ్యక్తికి దూరం వచ్చిన తర్వాత ఈ వ్యక్తి ఎలా ఉన్నా ఏం చేస్తున్నా ఏంటంటే ఈ వ్యక్తి మైండ్ మీ నుండి దూరం అయిన తర్వాత కొంచెం స్పిరిచువల్గా కూడా మార్చుకున్నారనమాట. సో ఇట్లా చాలా వరకు ముందుకు వెళ్ళ వెళ్ళగలుగుతున్నారు. సో మీ లైఫ్ ఈ వ్యక్తి లైఫ్ ఎప్పుడైతే సపరేషన్లోకి వెళ్ళిందో ఈ వ్యక్తి ఈ వ్యక్తిలో చాలా మార్పు అన్నది కనిపిస్తూ ఉంది. సో చాలా లెసన్స్ నేర్చుకున్నారు. సో కొన్ని స్పిరిచువల్ ఆలోచనలు కూడా వస్తున్నాయి అన్నమాట. మీరు కూడా అలాగే సో ఈ వ్యక్తి గురించి ఆలోచించారు, బాధపడ్డారు, చాలా ఫీల్ అయ్యారు, చాలా చాలా చేశారు. లాస్ట్కి ఏమయ్యారంటే సో ఇంకెందుకు నా పని నేను చూసుకుంటా అన్నట్టు మీరు కూడా ఇదయ్యారనమాట. ఇప్పుడు మిమ్మల్ని చూస్తున్నారు ఈ వ్యక్తి. ఏదైతే పాస్ట్లో జరిగిందో దాన్ని వదిలేద్దాం. సో మన అంటే మన సపరేషన్లో ఉన్నా కూడా మన సోల్స్ ఎప్పుడు కూడా జాయిగా ఉన్నాయని అయితే చెప్తా ఉన్నారు. సో మనం విడిపోయినా మన సోల్స్ కలుస్తూనే ఉన్నాయి, సోల్స్ ఎంజాయ్ చేస్తున్నాయి, సోల్స్ హ్యాపీగా ఉన్నాయి, సోల్స్ ఎప్పుడు కూడా ఒకరి సోల్స్ ఒకరు మర్చిపోలేదు అని అయితే మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. మీ పర్సన్ ఇలా అయితే ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇంత మంచి రీడింగ్ని నేను ఇంకా వేరే వేరే కార్డులు తీసి చెడగొట్టాలని అయితే అనుకోవట్లేదు. ఫస్ట్ మీ పర్సన్ కూడా మీ మీకు ఏదైతే పాస్ట్లో మీకు రెస్పెక్ట్ ఇవ్వలేదో, సో ఇంకా మిమ్మల్ని హర్ట్ చేసే విధంగా ఏమంటారంటే మీ మీ సెల్ఫ్ దెబ్బ తీసే విధంగా సో ఏదైనా మాట్లాడి ఉండొచ్చు. అట్లాంటివన్నీ కూడా గుర్తు చేసుకుంటున్నారు అనమాట. అరే నేను ఇలా హర్ట్ చేయకుండా ఉండాల్సింది, సో ఇది చేయాల్సింది, ఇది చేయకుండా ఉండాల్సింది, ఇట్లాంటివన్నీ కూడా బాగా గుర్తు చేసుకుంటా ఉన్నారు. సో ఇందులో కొన్ని కొన్ని విషయాలు ఆలోచించినప్పుడు ఫీల్ అవుతా ఉన్నారు అనమాట. అరే నా మాటలతో ఎంత హర్ట్ చేశాను, ఎంత బాధపడ్డాను అన్నట్టు. సో మీ మనసులో ఉన్న లవ్ని కూడా మీ పర్సన్ దగ్గర చూపించాల్సిన టైం వస్తుంది. అప్పుడు ఖచ్చితంగా మీ లవ్ని కూడా మీ మనసులో నుండి మీరు బయట పెట్టాల్సి ఉంటుంది. అప్పుడే మీ ఇద్దరి మధ్య బాండింగ్ అన్నది ఇంకా కొంచెం పెరుగుతుంది. ఓన్లీ సపరేషన్లో ఉన్న వాళ్ళు మాత్రమే చూడాలి, వాళ్ళకి మాత్రమే వర్కౌట్ అవుతుంది అన్నది కాదు. సో సపరేషన్లో ఉన్న వాళ్ళు చూడొచ్చు, కలిసి ఉన్న వాళ్ళు చూడొచ్చు, చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్న వాళ్ళు చూడొచ్చు, ఎవరైనా కూడా చూడొచ్చు. సో వాళ్ళొక్కరే చూడాలి, వీళ్ళొక్కరే చూడాలి, ఇట్లాంటివన్నీ ఏమి ఉండదు అనమాట. ఎందుకంటే కలిసి ఉన్న వాళ్ళకు కూడా మెసేజ్ ఉంటుంది కదా. సో వాళ్ళ మనసులో కూడా కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి, వాళ్ళు డైరెక్ట్గా చెప్పకపోవచ్చు. కొంతమందికి అయితే ఎవరైతే మ్యారేజ్ కోసం ఇట్లా వెయిట్ చేస్తూ ఉన్నారో, అంటే న్యూ కపుల్స్ అనమాట, ఎవరైతే ఉండారో అంటే లవ్ చేసుకుంటూ వెయిట్ చేస్తూ ఉంటారు కదా. సో వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ రిలేషన్ ముందుకెళ్ళి ఎంగేజ్మెంట్ కానీ, లేకపోతే మ్యారేజ్ కానీ, లేకపోతే దాని గురించి ఒక డెసిషన్ తీసుకోవడం కానీ, లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడడం కానీ, ఇట్లాంటివన్నీ కూడా ఆలోచిస్తున్నారు అనమాట, ప్లాన్ చేస్తున్నారు అనమాట. ఇంకా ఒక కొంతమంది ఎవరైతే న్యూ పర్సన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో, సో ఇక్కడ ఏంటంటే న్యూ పర్సన్ కూడా చాలా మంది లైఫ్లో మ్యారేజ్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో న్యూ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి మ్యారేజ్ ప్రపోజల్ చేసే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో మీ పర్సన్ లేట్ నైట్ ఫీలింగ్స్ అయితే ఇలా ఉన్నాయి. ఇది ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళు మాత్రమే తీసుకోండి. సో నమ్మని వాళ్ళు, కనెక్ట్ కాని వాళ్ళు తీసుకోవద్దు ప్లీజ్ దయచేసి. అట్లా కాదు మేము పాజిటివ్ రీడింగ్ని కూడా క్లైమ్ చేసుకుంటామంటే పాజిటివ్ రీడింగ్ని అయితే క్లైమ్ చేసుకోండి, ఓకేనా? ఇంకా ఏదైనా మీకు వీడియో కావాలంటే ఈ వీడియో కింద మెన్షన్ చేయండి, నేను ఆ వీడియో చేయడానికైతే ట్రై చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా పాజిటివ్ రీడింగ్ అయితే క్లైమ్ చేసుకోండి. ఇంకా ఏదైనా వీడియో కావాలంటే కామెంట్ చేయండి. సో పర్సనల్ రీడింగ్ ఎవరికైతే కావాలో వీడియో కింద టైటిల్లో నంబర్ ఉంటుంది, సో దానికి మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అన్నది వస్తాయి. సో లైవ్ అయితే డైలీ డైలీ కాదు, టూ డేస్కి ఒకసారి నైన్ థర్టీకి నైట్ వస్తుంది. జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వండి, ఇక్కడ ఫ్రీ క్వశ్చన్స్ కూడా వస్తాయి. కావాలి అనుకున్న వాళ్ళు మీరు తీసుకోవచ్చు. కాల్ చేయొద్దు, ఓన్లీ మెసేజ్ మాత్రమే చేయండి, ఓకేనా? సో మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.